శాస్త్రం ఏం చెబుతుందంటే షష్టిపూర్తి అరవై సంవత్సరాలకు గనక చేయగలిగితే పదేళ్ల ఆయుష్ పెరుగుతుంది అంటాడు.
ఓకే.
దీన్ని మనం సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయొచ్చు అయ్యా.
ఓకే.
ఎలా? అరవై సంవత్సరాలకి ఉండేటువంటి బాధ్యతలు మొత్తం తీరిపోతాయి. కూతుళ్ళకి పెళ్ళిళ్ళై అల్లుళ్ళు వచ్చేస్తారు, వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకుంటుంటారు. కొడుకులకు పెళ్ళిళ్ళై కోడళ్ళు వస్తారు, మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళ హడావుడు వాళ్ళు ఉంటారు.
అవును.
కేవలం వీళ్ళిద్దరు మాత్రమే ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు.
అవును.
ఇక్కడ మన శాస్త్రం కూడా ఎంత గొప్పగా ఆలోచిస్తుందంటే అయ్యా, షష్టిపూర్తి దంపతులకు వాళ్ళు వాళ్ళు చేసుకోకూడదు, పిల్లలు మాత్రమే చేయాలని చెప్పి ఒక సంబంధం పెట్టింది.
నియమం పెట్టింది. అవును.
ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఈ పిల్లలు షష్టిపూర్తి చేయడానికి వీళ్ళ దగ్గరకు వస్తున్నారుగా, బంధువులందరూ వస్తున్నారుగా.
అవును. రావాల్సిందే కదా! అవును.
వచ్చినప్పుడు వీళ్ళకి సంతోషం పెరుగుతుందా లేదా?
బ్రహ్మాండంగా.
సంతోషమే సగం బలం అని చెప్పి మనం చెప్పుకుంటూనే ఉంటాం.
అవును. అవును.
దాంతో సైంటిఫిక్గా వాళ్ళకి ఆనందం ఏదైతే ఉందో ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఆయుష్ని పెంచుతుంది, పదేళ్ళ ఆయుష్ పెరుగుతుంది.
ఓహోహో!